దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం, జూన్ 1. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. వినిన వాక్యం మా హృదయాలు ఫలింపచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఎజ్రా గ్రంథము 1-2 అధ్యాయములు. 1వ అధ్యాయము. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు వేయించి వ్రాతమూలంగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును, అనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడై ఉండునుగాక. మరియు యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టించుటకై స్వేచ్ఛార్పణను గాక ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను, వస్తువులను, పశువులను ఇచ్చి సహాయము చేయవలనని ఆజ్ఞాపించెను. అప్పుడు యూదా పెద్దలను, బెన్యామీనీయుల పెద్దలను, యాజకులను, లేవీయులను, ఎవరెవరి మనస్సును దేవుడు ప్రేరేపించెనో వారందరూ వారితో కూడుకొని వచ్చి యెరూషలేములో ఉండి యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి. మరియు వారి చుట్టూ ఉన్న వారందరూ స్వేచ్ఛగా అర్పించినవి కాక వెండి ఉపకరణములను, బంగారును, పశువులను, ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి వారికి సహాయము చేసిరి. మరియు నెబుకద్నెజరు యెరూషలేములో నుండి తీసుకుని వచ్చి తన దేవతల యొక్క గుడి యందుంచిన యెహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరెషు బయటికి తెప్పించెను. పారసీకపు దేశపు రాజైన కోరెషు తన ఖజానాదారుడైన మిత్రిదాతు ద్వారా వాటిని బయటికి తెప్పించి లెక్క చేయించి యూదులకు అధిపతియగు షేష్బజరు చేతికి అప్పగించెను. వాటి యొక్క లెక్క 30 బంగారపు పళ్ళెములను, 1000 వెండి పళ్ళెములను, 29 కత్తులను, 30 బంగారు గిన్నెలను, 410 వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలను, మరి ఇతరమైన ఉపకరణములను 1000 ఉండెను. బంగారు వస్తువులను, వెండి వస్తువులను అన్నియు 5400. షేష్బజరు బబులోను చెరలో నుండి విడిపింపబడిన వారితో కూడా కలిసి వీటన్నిటినీ యెరూషలేమునకు తీసుకుని వచ్చెను. బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకును యూదా దేశమునకును తమ తమ పట్టణములకును పోవునట్లుగా సెలవు పొంది జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, శెరాయా, రెయేలాయా, మొర్దెకై, బిల్షాను, మిస్పెరెతు, బిగ్వయి, రెహూము, బయనా అనువారితో కూడా వచ్చిన ఇశ్రాయేలీయుల యొక్క లెక్క ఇది. పరోషు వంశస్థులు 2172, షెఫట్య వంశస్థులు 372, ఆరాహు వంశస్థులు 775, పహత్మోయాబు వంశస్థులు యేషూవ యోవాబు వంశస్థులతో కూడా 2812, ఏలాము వంశస్థులు 1254, జత్తు వంశస్థులు 945, జక్కయి వంశస్థులు 760 మంది, బానీ వంశస్థులు 642, బేబై వంశస్థులు 623, అజ్గాదు వంశస్థులు 1222, అదోనీకాము వంశస్థులు 666, బిగ్వయి వంశస్థులు 2056, అదీను వంశస్థులు 454, అబేరు వంశస్థులు హిజ్కియాతో కూడా 98, బేజయి వంశస్థులు 323, యోరా వంశస్థులు 112, హాషుము వంశస్థులు 223, గిబ్బారు వంశస్థులు 95, బెత్లెహేము వంశస్థులు 123, నెటోపా వంశస్థులు 56, అనాతోతు వంశస్థులు 128, అజ్మావెతు వంశస్థులు 42, కిర్యాతారీము, కెఫీరా, బెయేరోతు అనువారి వంశస్థులు 743, రామాగెబా అనువారి వంశస్థులు 621, మిక్మషు వంశస్థులు 123, బేతేలు, హాయి మనుష్యులు 222, నెబో వంశస్థులు 52, మగ్బీషు వంశస్థులు 156, ఇంకొక ఏలాము వంశస్థులు 1254, హారీము వంశస్థులు 320 మంది, లోదు, హదీదు, ఓనో అనువారి వంశస్థులు 725, యెరికో వంశస్థులు 345, సెనాయా వంశస్థులు 3630 మంది. యాజకులలో యేషూవ వంటి ఇంటివారైన యెదాయా వంశస్థులు 953, ఇమ్మేరు వంశస్థులు 1052, పషూరు వంశస్థులు 1247, హారీము వంశస్థులు 1017. లేవీయులలో యేషూవ, కద్మీయేలు, హోదవ్యా అనువారి వంశస్థులు కలిసి 74. గాయకులలో ఆసాపు వంశస్థులు 128, ద్వారపాలకులలో షల్లూము, అటేరు, టల్మోను, అక్కూబు, హటీటా, షోబయి అనువారందరి వంశస్థులు 139. నెతీనీయులలో జీహా వంశస్థులు, హషూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు, కెరోసు వంశస్థులు, సీయహా వంశస్థులు, పాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హాగాబు వంశస్థులు, షల్మయి వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహారు వంశస్థులు, రేవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాబు వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసెయా వంశస్థులు, బేసాయి వంశస్థులు, అస్నా వంశస్థులు, మెహూనీము వంశస్థులు, నెపూసీము వంశస్థులు, జక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, హర్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్షా వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సిసేరా వంశస్థులు, తెమాహు వంశస్థులు, నెజీయాహు వంశస్థులు, హటీపా వంశస్థులు. సొలొమోను సేవకుల వంశస్థులు, సొటయి వంశస్థులు, సోపెరెతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యెహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, షెఫట్యా వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జెబాయిము సంబంధమైన పొకెరెతు వంశస్థులు, అమ్మీ వంశస్థులు. నెతీనీయులను సొలొమోను సేవకుల వంశస్థులను అందరూ కలిసి 392. మరియు తెల్మెలాహు, తేల్హర్షా, కెరూబు, అద్దాను, ఇమ్మేరు అను స్థలములలో నుండి కొందరు వచ్చిరి. అయితే వీరు తమ పితరుల యొక్క ఇంటినైనను వంశావళినైనను చూపింపలేకపోయినందున వారు ఇశ్రాయేలీయులలో కారో తెలియకపోయెను. వారు ఎవరనగా దెలాయా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెకోదా వంశస్థులు. వీరు 652. మరియు యాజకులలో హబయ్యా వంశస్థులు, హక్కోజు వంశస్థులు, గిలాదీయుడైన బర్జిల్లయి యొక్క కుమార్తెలలో ఒకతెని పెండ్లి చేసుకుని వారి పేర్లను బట్టి బర్జిల్లయి అని పిలువబడిన వాని వంశస్థులు. వీరు వంశావళి లెక్కలో తమ తమ పేర్లను వెతికినప్పుడు అవి కనబడకపోయినందున యాజక ధర్మములో నుండి ప్రత్యేకింపబడి అపవిత్రులుగా ఎంచబడిరి. మరియు పారసీకుల అధికారి ఊరీమును తుమ్మీమును ధరించుకొనగల ఒక యాజకుడు ఏర్పడు వరకు మీరు ప్రతిష్ఠితమైన వస్తువులను భుజింపకూడదని వారికి ఆజ్ఞాపించెను. సమాజం యొక్క లెక్క మొత్తము 42,360 మంది ఆయెను. వీరుగాక వీరి దాసులను దాసురాండ్రును 7,337. మరియు వారిలో గాయకులను గాయకురాండ్రును 200 మంది ఉండిరి. వారి గుర్రములు 736, వారి కంచర గాడిదలు 245, వారి ఒంటెలు 435, గాడిదలు 6,720 ఉండెను. కుటుంబ ప్రధానులు కొందరు యెరూషలేములో నుండి యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలములో నిలుపుటకు కానుకలను స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి. పని నెరవేర్చుటకు తమ శక్తి కొలది ఖజానాకు 16,300 తులముల బంగారమును, 2,50,000 తులముల వెండిని, యాజకుల కొరకు 100 వస్త్రములను ఇచ్చిరి. యాజకులను, లేవీయులను, జనులలో కొందరును, గాయకులను, ద్వారపాలకులను, నెతీనీయులను తమ పట్టణములకు వచ్చి కాపురము చేసిరి. మరియు ఇశ్రాయేలీయులందరూ తమ తమ పట్టణములందు కాపురము చేసిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపాసత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దైవమానికి వందనాలయ్యా. మా అనుదిన అపరాధములు, పాపములు, శాపములు, దోషములు దయతో క్షమించండి, అతిక్రమములు క్షమించండి నాయన. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా కొరకు బలి అయిన యేసయ్య, నువ్వు చిందించిన రక్తం కొరకు అయ్యా, నువ్వు పెట్టిన ప్రాణం కొరకు వందనాలు. సజీవుడై మా కొరకు లేచి తిరిగి తండ్రి కుడిపార్శ్వమున మా కొరకు విజ్ఞాపన చేయుచున్న దేవానికి వందనాలు. పరిశుద్ధాత్మను మాకు సంచకరువుగా దయచేసిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఆత్మరూపంలో మాలో నివసిస్తున్న దేవుడవు నీవే తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా.
మా పాపముల నిమిత్తం నువ్వు శిక్ష పొందిన దేవుడవు నీవే ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము ప్రభా నాయన. అయ్యా, మా కుటుంబస్తుల పాపం సైతం దయతో క్షమించండి. మా ఇరుగు పొరుగుని మా ఆయన, మా బంధువులు, స్నేహితులు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అందరినీ రక్షించండి. అందరి మనోనేత్రాలు తెరవండి, హృదయాలు తెరవండి. రాతి గుండెలు తీసి మాంస గుండెలు పెట్టండి. ఒప్పింపు చేయ ఆత్మను బలముగా పనిచేయనివ్వండి ప్రభువా. అయ్యా, ప్రార్థనకు జవాబు దయచేయండి. ఒక ఉజ్జీవాన్ని రగిలించండి అయ్యా తండ్రి. మా భారతదేశాన్ని రక్షించు, భారతదేశ ప్రజల మనోనేత్రాలు వెలిగించు. 144 కోట్ల భారతదేశ ప్రజలకు నీ కృపనివ్వండి, నీ దయనివ్వండి నాయన. అయ్యా నీకే వందనాలు. సత్యమును గురించిన అనుభవ జ్ఞానమును అనుగ్రహించండి అయ్యా. నీ కృపను విస్తరింపచేయండి నాయన. ఈ లోక దేవత కలుగు చేసిన గ్రుడ్డితనం నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. అయ్యా, ప్రార్థన చేయటం మా వంతు, కార్యం జరిగించే దేవుడవు నీవే నాయన. నీకు వందనాలు. కృపను చూపండి, సహాయం చేయండి ప్రభువా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఆ ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ పక్షంగా నీ చిత్తము జరిగించండి ప్రభువా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని వాటి పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృపను దయను పాలించండి. బుద్ధి జ్ఞాన వివేకములను అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, రూపులోకి మార్చండి, డినామినేషన్స్ భేదము తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చిన ఆయన అయ్యా పరిశుద్ధాత్మ అనుగ్రహించి ఏక మనసు ఏకాత్మ కలిగిన వారే నీ పరిచర్యలో పాలు పొందుకునే భాగ్యము ప్రతి క్రైస్తవుడికి మీరే దయచేయండి. నీ రూపులోకి మార్చి నీ చిత్తానుసారులుగా నీ హృదయానుసారులుగా మీరు మార్చమని వేడుకుంటున్నాను. దైవజనులందరికీ నీ కాపుదల భద్రత దయచేయండి అయ్యా. వారి కుటుంబాలకు నీ కాపుదల భద్రత దయచేయండి. రక్త ప్రోక్షణ కింద వారి బిడ్డలను ఉంచండి అయ్యా. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. దైవజనులు వెళ్తున్న రాకపోకల్లో నీ కాపుదల భద్రత దయచేయండి. నిలవబడిన ప్రతి చోట నీ అగ్ని అభిషేకంతో నిలవబెట్టుకుని ధైర్యంతో వాక్యములు బోధించి అనుకూల సమయములను ప్రతి దైవజనునికి మీరు అనుగ్రహించమని వేడుకుంటూ ప్రభా నాయన ఉదయకాలమున ప్రభా ప్రత్యేకించి నాయన ఈ టీమోర్ దేశం కొరకు, టీమోర్ లెస్టే దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగునుగాక. ఈ దేశ ప్రజల మనోనేత్రాలు వెలిగించబడునుగాక. ఈ దేశ ప్రజల హృదయాలు తెరవబడునుగాక. రాతి గుండెలు తీసివేయబడునుగాక. వీరి చెవులు తెరవబడునుగాక. సువార్త కొరకు వీరి గృహాలు తెరవబడునుగాక. ఈ దేశంలో ఇంకా ఎంతమంది రక్షించబడలేదో వాళ్ళందరి హృదయాలు తెరవండి నాయన. గొప్ప రక్షణ భాగ్యం దయచేయండి. దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి. దేశంలో ఉన్న క్రైస్తవులను బలపరిచి వాడుకోండి. క్రైస్తవులు దైవజనులను బలపరిచి వాడుకోండి. దేశ నాయకులను దర్శించండి. మనోనేత్రాలు వెలిగించండి ప్రభు. ఈ ఉదయకాలంలో ఈ దేశం నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ గొప్ప ఉజ్జీవాన్ని రగిలించమని వేడుకుంటూ ప్రభా ఉదయకాలం చిన్ని ప్రార్థన మనం నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యము వచ్చును గాక. నీ చిత్తము పరలోకమునందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందు నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ, శక్తి నీవై ఉన్నది. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు వాక్యమే విజయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.